అన్నా నమస్తేనా, మీ పేరు?
నమస్తే అన్న. శివ అన్న.
శివన్న. ఏ ఊరు?
జగ్గాపురం అన్న, జగ్గాపురం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
ఓకే. ఏదైనా వేసిండేది ఇది?
తమాషానా?
తమాషా. యాది ఇదే ప్యాకెటేనా?
ఇదే ప్యాకెటేనా?
ఎన్ని ఎకరాలు వేసినారనా?
నాలుగు ఎకరాలేనా?
నాలుగు ఎకరాలు. మొత్తం ఇదేనా నాలుగు ఎకరాలు?
మొత్తం ఇదేనా? నాలుగు మూడు నెలల పైరనా.
ఇప్పుడు ఎన్ని రోజుల పైరానా ఇది? మూడు నెలలు ఉందేనా? ఎక్కడ తెచ్చింది ఇది?
మన గణేష్ హైబ్రిడ్ సీడ్స్ అని సాకలి తిమ్మపల్లి అంగడి ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరులోనా? ఓకేనా. ఎట్లుందన్న పంట?
పంట ఏం సూపర్ అన్న. పక్క చేనుల కంటే ఇది కాపు ఎక్కువ ఉండదు, దోమపోటు తక్కువే, ఫ్లవరింగ్ ఎక్కువ, కాపు మాత్రం సూపర్ సెట్ అవుతుంది అన్న.
ఎన్ని రోజుల పైరన్నా అంటివి?
మూడు నెలలన్న.
మూడు నెలలు.
ఇప్పుడు అంత పంట కోతకు వస్తుంది, ఇంకా పగిలే టైంకి ఏం వస్తుంది.
అంటే మొత్తం ఇప్పుడు పొలం అంతా ఇట్లనే ఉందా?
పొలం అంతా ఏడని తిరిగి ఇదే కాపే. ఇంకా
అవునా? ఎన్ని ఉండొచ్చు అన్న కాయ అందాజు మీద నువ్వు చెప్పేవు దాన్ని బట్టి?
వంద పైనే ఉంటుంది అన్న, నూట ఇరవై నూట ముప్పై కట్టుకుంటాయి ఉంటాయి.
ఉంటాయా? అంటే మొత్తం పొలం అంతా ఇట్లే ఉంది.
పొలం అంతా ఇంతే, ఇంకా పడిపోయేది మధ్యలోనైతే
ఆహాహా. అంటే కాయ ఎక్కువ పడిపోయింది.
కాపు సెట్ అయి పడిపోయేది.
టోటల్ మొత్తం ఇదేనా?
మొత్తం టోటల్ మొత్తం తమాషే.
ఇప్పుడు పక్కన వాళ్ళు వేసినారు కదా, దానికి దీనికి ఏమైనా తేడా ఉందా?
దాంట్లోన తెగుళ్ళు ఎక్కువ, ఫ్లవరింగ్ తక్కువ. దాంట్లోన ఎర్ర తెగుళ్ళు వస్తాయి, అంత నల్లి ఎక్కువ పడుతుంది. అది తెగుళ్ళు రాలేదు, దోమపోటు కూడా తక్కువే, ఫ్లవరింగ్ ఎక్కువ దీంట్లోన.
దీనికి ఎర్ర తెగులు ఏం రాలేదా? ఆకు రబ్బ ఎక్కువ ఉంటుందా, రబ్బు లేదా?
ఆకు తక్కువ, ఆకు ఆకు తక్కువ, కాయ ఎక్కువ.
మిదువా ఆకు? మిదువు మిదువు ఆకేనా బాగా?
ఇది వాకే చిన్న చిన్న సైజ్ ఆకు, చిన్న సైజ్ ఆకు, పెద్ద ఆకేం కాదు.
అంటే చిన్న సైజ్ ఆకు. మనం రైతులకు చెప్పొచ్చు ఇది పెట్టని.
ప్రతి ఒక్కరు చూసిపోతారన్న, చూసిపోయినారు.
అవునా? చూసిపోయినారు ఆల్రెడీ? అవునా?
విత్తనాలు ఇవి బాగా వస్తుంది పంట.
ఆహాహా. ఇప్పుడు ఎన్నిసార్లు ముందు కొట్టిండొచ్చారు మనము?
దీనికి ఐదు సార్లు కొట్టినా, ఐదు సార్లు కొట్టినా.
ఐదు సార్లు. నీళ్ళు ఏమన్నా కట్టినావా?
నీళ్ళు రెండు మార్లు కట్టినాం, రెండే సార్లు ఏం వర్షంకే.
రెండే సార్లు నీళ్ళు.
ఇంకా
ఇంకా సత్తు ఏమన్నా ఇచ్చినావా?
ఒక పారి గట్టి మందు వేసినాం ఒకటేసారి.
ఒకేసారి అంతేనా? అంటే ఇది యా నేల వస్తుందనా?
ఈ నెల అయిపోతే రేపు రేపు నెల పదో తారీఖు కల్లా ఇంకా కాయ పగులుతుంది, ఇంకా తెలుస్తుంది.
పగులుతుందా?
ఎండలు లేవు, ఎర్ర ఎర్ర నెల
ఇది భూమి ఎర్రరాగడేనా? ఎర్ర నేలనా? ఏమన్నా మిక్స్డ్ ఏం కాదు కదా, ప్యూర్ ఎర్ర నేల.
ఏం కాదు, ఎర్ర నెల.
ఓకే ఓకే. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Phone number nine one double three six double two six four nine.
Nine one double three six double two six four nine. ఎవరైనా రైతులు అడిగినా కూడా ఒకవేళ మీ నెంబర్ ఇస్తానన్నా, మీకు ఇప్పుడు ఇట్లా ఎట్లా ఉంది పూత, కాయ, మొగ్గు, తర్వాత పంట ఎట్లా వస్తుంది అనేది లాస్ట్ వరకు మనం చూసుకుంటుంటాము.
సరే సరే
మనం మైసీడ్స్ కంపెనీ నుంచి వచ్చిండేది కూడా, అంటే ఈ కొత్త రకం ఇచ్చినాం కదా, ఎట్లా ఉంది చూడడానికి వచ్చిండేది.
అవునా,
ఓకేనా? ఎవరన్నా అడిగితే కూడా చెప్పండి, తమాషా మైసీడ్స్ కంపెనీదని.
సరే సరే. పంట అయితే సూపర్ ఉందన్న.
తర్వాత మొత్తం ఇట్లే ఉంది కదా ఎక్కడ చూసినా.
మొత్తం పొలం మొత్తం యాడ చూసినా ఇదే కాపే.
ఎవరా మన వాళ్ళు అడుగుతున్నారా మరి?
ఊర్లో చాలా మంది అది తర్వాత పోయినసారి ఈ సంవత్సరం కంటే కాపు ఇది ఎక్కువ ఈ పంట.
అవునా?
నెక్స్ట్ ఇయర్ అయితే మొత్తం ఇంక తమాషా చేస్తారు ఇంకా.
తమాషా చేస్తారా? ఈ చుట్టుపక్కల అంతా వేరే వేరే కాపు వేసినారు కదా,
అవును వేసినారు, ఇదల్లగా మోక్ష చేసినారు, క్రిస్టల్ అదల్లా చేసినారు.
దానికి దీనికి మనకైతే వ్యత్యాసం ఉంది.
వ్యత్యాసం ఉంది.
కాదు, ఇప్పుడు పోయినసారి క్రిస్టల్ ఎక్కువ బాగుంది అది ఇది అంటున్నారు కదా, ఆక్రపు దానికనే ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
ఎందుకంటే ఇది ఎక్కువ కాపు ఎక్కువ,
కాపు ఎక్కువ, ఆక్రపు
ఆకు రబ్బ కూడా తక్కువే. అందులో కూడా ఆకు సైజు కూడా సన్నగా వస్తుంది, కాపు ఎక్కువ వస్తుంది,
దానికన్నా ఆక్రపు తక్కువ.
అంటే రైతుకి ఇట్లుంటే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందా?
మంచి దిగుబడి వస్తుంది, మనకి చాలా మంచి దిగుబడి వస్తుంది.
ఓకే ఓకేనా. నీ ఓకే యూట్యూబ్లో కూడా వస్తుంది చూడన్న ఇది.
నేను
పూర్తిగా మొక్క చూడు కాదు, పూర్తి వరకు పై నుంచి పూర్తి వరకు కాపే, పూర్తి వరకు కాపే ఉంది.
చూపి అన్న చూపి. ఇప్పుడు మీకు నమ్మకం రావాలా?
ఆడని కాపే, చెట్టు నిండా కాపే, ఇంకా కింద దాకా ఏడని చూడు.
పొంగల్ ఎన్ని వచ్చినాయి? ఒక గ్యాప్ ఉన్నందుకు ఎట్లా వస్తుంది?
ఒకటి ఇంకా మనం విత్తనాలు ఇంకా గ్యాప్ గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే సైడ్ కొమ్మలు ఎక్కువ వస్తాయి.
సైడ్ కొమ్మలు కదా, కొంచెం ఆ చెట్టునే ఎన్నుస్తావన్నా ఎన్ని వచ్చినాయి అనేది మనకి?
ఇంకా ఇది పొలం నిండుగా ఇది కాయలా
అదే కాయలు ఎంచాను ఒకసారి.
బాబు పెడితేనే
కాయలు ఎంచాలంటే చాలా ఉన్నాయి అవి.
లేదు ఒకసారి ఎంచు, ఎందుకంటే ఎవరికన్నా చెప్పాలన్నా కూడా కాడు అక్కడ రెడీ అన్న, గట్టిగా ఎంచు.
ఏం లేదు, స్టార్టింగ్ నేను చెప్పు
ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై
ఇటు
నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఎనభై ఎనభై ఒకటి ఎనభై రెండు ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై తొంభై అయిందన్నా
ఇప్పుడు ప్రజెంట్ ఉండే కాపోటే తొంభై,
ప్రజెంట్ కాపు
ఇంకా పూత మొగ్గ వస్తే నీకు నువ్వు అనుకున్నట్లు నూట ఇరవై వరకు వస్తాయి.
ఇంకా పూత మొగ్గ ఉంది.
నూట ఇరవై వరకు వస్తాయి.
నమసాపా,
ఇప్పుడు ఒక చెట్టుకు వచ్చేసి తొంభై ఉన్నాయి, పూత వదిలేసి
ఒక చెట్టుకు వచ్చి తొంభై వంద కాయంగా టోటల్ వచ్చేసి వంద కాయన ఫ్లవరింగ్ సెట్ అయితే వాళ్ళ సెట్ అయితే వంద
ఈ ఫ్లవరింగ్ సెట్ అయితే నీకు వంద పైన వస్తుంది.
వందగా.
వంద పైన వస్తాయి.
ఎంత దిగుబడి రావచ్చు?
అదే అన్నా మీదే నాసేనా పక్కన?
అంత మామే
అవునా? ఎట్లుందన్నా? ఇప్పుడు ఇన్నేళ్ళ నుంచి వేసినారు కదా, పత్తి వేసినారు లేదు ఇంతకు ముందు?
కొన్ని సంవత్సరాల నుంచి చేసాం ఈ కాపు అప్పుడు పట్ల.
ఎప్పుడు లేదు.
అనా? అంటే ఇంతకు ముందు కూడా పత్తి వేసినారు.
ఇంతకు ముందు కూడా వేసటమే. మొత్తం ఎన్ని విత్తనాలు వేసినా ఇంత కాపు లేదు. ఈ సంవత్సరం ఇది తమాషా మాత్రం సూపర్ పంట వచ్చిందని, దిగుబడి బాగా వచ్చింది.
ఆహాహా. తమాషా సూపర్ ఉంది అంటావు.
సూపర్ ఉందన్న.
ఖాయం ఎప్పుడు లేకుండా.
ఎన్నేళ్ళ నుంచి వేస్తున్నారా పత్తి మీరు మామూలుగా?
మేము ఇరవై ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాం కానీ ఇరవై ఏళ్ళ నుంచి వ్యవసాయం పత్తి, పత్తి మొక్కజొన్న మొక్కజొన్న ఈ పత్తి కాపు మాత్రం తమాషా పట్టినట్టు ఏ విత్తనం పట్టలేదు.
ఇరవై ఏళ్ళ నుంచి పత్తి వేస్తున్నారా? ఆ. పత్తి మొక్కజొన్న. ఆ. అవునా? ఏమంటే ఇప్పుడు మనం చేసే వీడియో ఒక వంద మంది అన్నా చూస్తుంటారు. ఎందుకంటే ఉన్నింది ఉన్నట్లు చెప్తాం, మనకు మేలు అనమాట.
మేలేం మేలు.
దానికోసం మనం డైరెక్ట్ చేనులోకి వచ్చే మీతో డైరెక్ట్ అడుగుతున్నాం ఎట్లా ఉంది ఏమనేది. ఏంటంటే మిమ్మల్ని చూసి ఇంకో పది మంది తీసుకుంటారు. అవునా లేదనా?
పత్తి మేలు.
ఆ?
పత్తి ఎట్లా పగలుతానో కానీ పత్తి కూడా పగలేలే,
ఆ.
పత్తి పగలేదు ఆల్రెడీ,
కళ్ళు పగలేదా,
పగిలింది ఎట్లా బాగా పగిలిందా?
తెల్ల పగలేదు, తెల్ల
కళ్ళు పగలేలే,
ఆ.
పగిలింది పత్తి.
ఏం గొగ్గి గిగ్గి అయితే ఏమి రాదు, రాలేదు కదా.
ఒగ్గు ఏం రాలేదు ఆల్రెడీ, పగలేదు ఆడ ఆ సైడ్ అంతా పగిలింది, ఆ సైడ్ అంతా
ముందు పగిలింది అక్కడ?
రసమాల కూడా పగలేదా,
పగలేదు.
ఆ, ఓకే ఓకే.
ఇప్పుడు పగలేదు కదా గిరిగా, తెల్ల
అదే పత్తి అయితే బాగా పగులుతుంది.
వర్షంకి అంత దగ్గరకి ముడుచుకునేది, ఎండ కాసింటే బాగా తెల్లగా కనపడుతుంది.
తెల్ల పగలేదా
ఆ, బాగైతే బాగుంది కదనా, మనం
పత్తి.
సూపర్ అని ఇంకా రైతులకు నెంబర్ వన్, ఇంకా నెంబర్ వన్ పంట తమాషా.
రైతులకు చెప్పొచ్చు కదా. ఓకే ఓకే అన్న, ఓకే thank you అన్న.
ఓకేనా?